Hallelujah, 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 hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఆగస్టు మాసము యొక్క శుభాలను మీ అందరికీ తెలియచేస్తూ, ఈ 2025వ సంవత్సరములో గడిచిన 7 మాసములు దేవుడు మనల్ని కూడా ఆయన కాపాడి సంరక్షించి, ఆయనే మనల్ని పోషించి, ప్రతి విషయములో కూడా ఆయన మనకు తోడుగా ఉండి ఆయన మనలను సజీవులుగా ఉంచినందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ, ఈ 8వ మాసము, ఈ ఆగస్టు మాసము మొదటి దినము మొదలుకుని చివరి దినము వరకు దేవుడు తన ఉన్నతమైన కృపను మనందరికీ అనుగ్రహించి మనలను మన కుటుంబాలను దేవుడు నిండారుగా దీవించాలని దైవజనుడిగా నేను, సంఘము మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు మీరందరూ ప్రోత్సహించబడాలని, విశ్వాసములో వర్ధిల్లాలని మీ కొరకు మానక ప్రార్థన చేస్తున్నాం. ఆగస్టు మాసము యొక్క వాగ్దాన సందేశము కొరకు దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనాపూర్వకముగా ధ్యానము చేద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 11వ వచనము 12వ వచనాన్ని చదువుదాం. మీరు మాందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకొని వారిని పోలి నడుచుకున్నట్లుగా మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరిదివరకు కనపరచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవలెనని అపేక్షించుచున్నాము. చదవబడిన వాక్య భాగాన్ని మనము ధ్యానించినట్లయితే దేవుడు ప్రతి నెల మొదటి దినము తన వాగ్దానము చేత దేవుడు మనల్ని బలపరుస్తున్నాడు. ఈ ఉదయకాలము ఈ వాగ్దాన సందేశము వింటున్న మనందరి జీవితాలలో దేవుని వాగ్దానాన్ని మనం పొందాలి. దేవుని వాగ్దానాన్ని మనము స్వతంత్రించుకోవాలి. పరిశుద్ధ గ్రంథములో అనేకమైన వాగ్దానాలు మన కొరకు ప్రభువు చేశారు. ఈ ఉదయకాలము ఒక వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఏంటి ఆ వాగ్దానం అంటే, మీరు మాందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకొని, మన పితరులు ఎలాగూ విశ్వాసము కలిగి దేవుని మార్గములో వారు నడిచారో వారు నడిచినట్లుగా మనము కూడా నడవగలిగితే దేవుడు మన జీవితాలలో ఆయన వాగ్దానములను నెరవేర్చే దేవుడు. ఈ ఉదయకాలము మనందరము కూడా దేవుని వాగ్దానాన్ని నమ్మాలి, దేవుని వాక్యాన్ని మనం నమ్మాలి, దేవుని వాక్యం మీద మనం ఆధారపడాలి. దేవుని వాక్యములో శక్తి ఉంది. దేవుని వాక్యము మనలను స్వస్థపరిచేది, దేవుని వాక్యము మనలను విడిపించేది, దేవుని వాక్యము మనలను బలపరిచేది. మనము ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఒకవేళ ఈ మాటలు వినే సమయానికి మీరు కష్టములో ఉన్నా, బాధలో ఉన్నా, బలహీనతలలో ఉన్నా, అసమాధానముతో ఉన్నా, అవమానించబడుతున్న స్థితిలో ఉన్నా, పరిస్థితులు ఎంత ఇబ్బందికరంగా ఉన్నా, ఎంత అవమానకరంగా ఉన్నా, మనకు ఎంత బాధను కలిగించేవిగా ఉన్నా కూడా మనందరము కూడా దేవుని వాక్యము మీద మనము ఆధారపడినప్పుడు దేవుడు అద్భుతమైన కార్యాలు మన జీవితంలో దేవుడు జరిగిస్తాడు. మీరు మాంద్యులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానాలను స్వతంత్రించుకోండి. మనము మాంద్యులము కాక అంటే మనము మొద్దుబారిపోయిన స్థితిలో కాకుండా, మనము మత్తులము కాకున్నట్లు మనం విశ్వాసము కలిగి మనము జీవించినప్పుడు దేవుడు అద్భుతమైన కార్యాలు మన జీవితంలో దేవుడు జరిగిస్తాడు. ఖచ్చితంగా మన విశ్వాసము పరీక్షింపబడుతుంది. మరి పరీక్షింపబడినప్పుడు మనం నిలబడుతున్నామా? దేవుణ్ణి ఆధారం చేసుకుంటున్నామా? విశ్వాసము కలిగి మనము జీవిస్తూ ఉన్నామా? ఈ ఉదయకాలము మన జీవితములో దేవుని కార్యములు జరగాలి అని అంటే, మనము దేవుని కార్యాలను స్వతంత్రించుకోవాలంటే మన జీవితంలో ఖచ్చితంగా మనము విశ్వాసం కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనము విశ్వాసము కలిగి ఉంటామో, మనము విశ్వాసముతో దేవుని మీద ఆధారపడతామో, దేవుని యందు విశ్వాసం ఉంచుతామో, దేవుడు అద్భుతమైన కార్యాలు మన జీవితంలో ఆయన జరిగిస్తాడు. ఈ ఉదయకాలము అలాంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉన్నామా? మనము విశ్వాసములో మాంద్యులు కాకుండా, మత్తులు కాకుండా, మన హృదయము దేవుని వాక్యము మీద, దేవుని మీద మనం ఆధారపడితే దేవుడు ఈ మాసములో మీ జీవితంలో ఉన్న ప్రతి సమస్య నుండి, ప్రతి శోధన నుండి, ప్రతి ప్రతికూల పరిస్థితుల నుండి, ఒకవేళ ఎంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుడు ఆ పరిస్థితులన్నిటిలో నుండి దేవుడు మిమ్మలను విమోచించి విడిపించి దేవుడు మీ జీవితాలలో అద్భుతమైన కార్యాలు చేస్తారు. దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలము మనందరము కూడా పరిస్థితులను బట్టి నిరాశ చెందకున్నట్లు, మనము కృంగిపోకున్నట్లు, నిస్సహాయతలోనికి వెళ్లకుండా. చాలా మంది ప్రభువుని నమ్ముకున్నారు, ప్రభువు దగ్గరికి వస్తున్నారు, కానీ వారు జీవితంలో కలుగుతున్న పరిస్థితులను బట్టి వారు సనుగుకుంటూ దేవుణ్ణి ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలాగైందని దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ ఉదయకాలము ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మనము దేవునిని ప్రశ్నించటము కాదు, కానీ దేవుని యందు మనము విశ్వాసముంచాలి. మనము దేవుని మీద ఆశ కలిగి దేవుని మీద మనము ఆధారపడినప్పుడు దేవుడు మన జీవితంలో ఆయన గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. దేవుని వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబడాలంటే మన జీవితంలో విశ్వాసం ఉండాలి. మనం ఉపవాసం ఉన్నా, ప్రార్థన చేసినా ప్రభు అంటున్నాడు, నీ విశ్వాసమును బట్టే నీ జీవితంలో కార్యము జరుగుతుందని ప్రభు తెలియచేస్తారు. అలాంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉన్నామా? ఈ ఉదయకాలం సహోదరి సహోదరుడా, ఒకవేళ విశ్వాసం లేకుండా నువ్వు ప్రార్థించినా, ఉపవాసమున్నా, నువ్వు ఎన్ని చేసినా నీ జీవితంలో దేవుని యొక్క వాగ్దానాలను మనము స్వతంత్రించుకోలేం. పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని ప్రభువు చెప్పారు. విశ్వసించడం మన చేతనైతే దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తాడు. యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుదాం. యెహోవా ప్రభువా, సైన్యములకు అధిపతియగు యెహోవా అను పేరు వహించువాడా, శూరుడా, మహాదేవా, నీ అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమి ఆకాశములను సృజించితివి, నీకు అసాధ్యమైనదేదియు లేదు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. మనము దేవుని యందు విశ్వాసముంచి ఆయన వాక్యమందు మనము నమ్మిక కలిగి జీవిస్తే ఖచ్చితంగా దేవుడు మన జీవితంలో అద్భుతాలు చేయగలిగిన దేవుడు. ఒకవేళ నీవు అనుకున్నట్లు జరగకపోవచ్చు, నీవు కోరుకున్నట్లుగా జరగకపోవచ్చు, లేక నువ్వు అనుకున్న సమయానికి జరగకపోవచ్చు, అయినా కూడా మనము దేవుని యందు విశ్వాసముంచాలి. ఆయన యెహోవాను పేరు వహించువాడు, శూరుడా, మహాదేవ, నీ అధిక బలము చేత ఆయన చాచిన బాహువుల చేత ఆయన భూమి ఆకాశాలను సృజించిన వాడు, ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదని యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయము 27వ వచనాన్ని కూడా చదువుదాం. నేను యెహోవాను, సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా?
మరి దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు. మనము మాంద్యులము కాక మనందరము విశ్వాసము కలిగి జీవిందాం. ఈ మాసములో దేవుడు మీ జీవితాలలో వేటి కొరకైతే, ఏ కార్యము కొరకైతే మీరు ప్రార్థిస్తూ విశ్వసిస్తూ వచ్చారో వాటన్నిటిని దేవుడు తన కార్యాలను ప్రారంభించారు. మనం నమ్ముదాం, విశ్వాసముంచుదాం. దేవుడు అద్భుతమైన కార్యాలను దేవుడు మన జీవితంలో ఆయన జరిగిస్తాడు. విశ్వాసమున మన జీవితంలో ఓర్పు కలిగి, చాలా పర్యాయాలు మనం ప్రార్థన చేస్తున్నాము, విశ్వాసం ఉంచుతున్నాం, కానీ మన జీవితంలో ఏముండట్లేదంటే ఓర్పు అనేది ఉండటం లేదు. ఈ ఉదయకాలం విశ్వాసం ఉంటే సరిపోదు, విశ్వాసముతో పాటు ఓర్పు కూడా ఉండాలి. ప్రభు కార్యం చేసేంత వరకు మనము విశ్వాసాన్ని కోల్పోకూడదు. మనము అనుకున్నట్లు జరగకపోయినా, ఒకవేళ మనకి నష్టమే కలిగినా, ఒకవేళ పరిస్థితులే భిన్నంగా మారినా, నీవు నేను విశ్వాసాన్ని కోల్పోకుండా, నిరాశ చెందకుండా మనము దేవుని యందు నమ్మిక ఉంచాలి. ఎప్పుడైతే మనము విశ్వాసము ఓర్పు కలిగి ఉంటామో వాగ్దానాలను మనము స్వతంత్రించుకుంటాం. యేసు క్రీస్తు ప్రభుల వారు సస్య శరీరుడిగా ఉన్న దినాలలో ఆయన తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా అక్కడ ఒక స్త్రీ వచ్చి తన కుమార్తె దయ్యం పట్టిందని ఆ బహుబాధపడుచుందని కేకలు వేసి ప్రభువును వెంబడిస్తూ ఉంటే ప్రభు ఆమెను పట్టించుకోలేదు, ప్రభు ఆమె వైపు చూడలేదు. అయినా కూడా ఆమె విశ్వాసముతో ఆమె ప్రభు వెంబడే వెళ్తుండగా, ప్రభు వెంబడి వెళ్తుండగా ప్రభు అంటాడు, ఇశ్రాయేలు ఇంటి వారైనా నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవని యొద్దకు నేను పంపబడలేదని ప్రభు చెప్పినా కూడా ఆమె ప్రభువుకు మొక్కి ప్రభువును వెంబడిస్తుండగా ఆమె ప్రభువునందు విశ్వాసము కలిగి ఎన్ని మాటలన్నా కూడా ఆమె ఓర్పు కలిగి ఉన్నప్పుడు ప్రభు అంటారు, అమ్మా నీ విశ్వాసం గొప్పదే, నీవు కోరినట్టే నీకు జరుగుతుందని ప్రభువు తెలియచేస్తున్నట్లుగా ఈరోజు చాలా పర్యాయాలు మనం అనుకున్నది జరగలేదని, మనం అనుకున్నట్టుగా జరగలేదని విశ్వాసాన్ని కోల్పోతాం. సహోదరి సహోదరుడా, ఈ మాసము దేవుని వాగ్దానమును మీరు స్వతంత్రించుకున్నట్లుగా దేవుని యందు విశ్వాసముంచిన మనము ఓర్పు కలిగి మనము జీవించాలి. మనం ఎప్పుడైతే ఓర్పు కలిగి ఉంటామో దేవుడు మన జీవితంలో అద్భుతమైన కార్యాలను ప్రభు జరిగిస్తారు. ఈ ఉదయకాలము అటి విశ్వాసము, అటి నమ్మిక మనము దేవుని మీద ఆధారపడినప్పుడు మన దేవుడు ఎవరు అనంటే ఆయన బలశూరుడు, బాహుబలము కలిగిన వాడు, ఆయన ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త అయినటువంటి దేవుడు. మనము దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు మన జీవితాల్లో ఆయన కృపను దేవుడు అనుగ్రహిస్తాడు. మన జీవితంలో ఉన్న ప్రతి బంధకాల నుండి దేవుడు విడిపిస్తాడు. మరి సహోదరి సహోదరుడా, పరిస్థితుల వైపు చూస్తున్నావా? నీ బలాన్ని ఆధారం చేసుకుంటున్నావా? మీ శక్తిని ఆధారం చేసుకుంటున్నారా? ఒకవేళ ఈ ఉదయకాలము పరిస్థితులన్నీ చేజారిపోయినా, పరిస్థితులన్నీ భిన్నంగా ఉన్నా, మనము మొద్దుబారిపోయినటువంటి హృదయాలతో కాకుండా దేవుని యందు విశ్వాసము కలిగి, దేవుడు మనకు తోడుగా ఉన్న దేవుడు, దేవుడు మనల్ని ఎన్నడూ విడనాడేవాడు కాదని మనము దేవుని యందు విశ్వాసముంచి మన జీవితంలో ఓర్పు కలిగి దేవుని వాక్యానికి మనము విధేయులమై మనం ప్రభు మీద ఆధారపడినప్పుడు దేవుడు మన ప్రతి అవసరతను, ప్రతి అక్కరను, ప్రతి పరిస్థితిని దేవుడు మార్చి మన జీవితాలలో ఆయన ఉన్నతమైన కార్యాలను చేసే దేవుడు. ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు, వాగ్దానాలను స్వతంత్రించుకున్న వారిని పోలి నడుచుకున్నట్లు మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరు ఇదివరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు తుదమట్టుకు కనపరచవలనని. మొదటిలో ఉన్న భక్తి, మొదటిలో ఉన్న విశ్వాసం రాను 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 చాలా మంది విశ్వాసాన్ని కోల్పోతూ ఉన్నారు. ఎందుకంటే వారు విశ్వసించినట్లు జరగలేదని, వారు కోరుకున్నట్లు జరగలేదని. ఈ ఉదయకాలము దేవుని వాక్యము తెలియచేస్తుంది, మన ముందు నడిచినటువంటి మన పితరులు ఎలాగ వారు వాగ్దానాలను స్వతంత్రించుకున్నారో మనము కూడా మన నిరీక్షణ పరిపూర్ణమగు వరకు మనము ఆశ కలిగి, ఆసక్తి కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థించవలసిన వారమైనాం. ఈ ఉదయకాలము నిరాశ చెందొద్దు, దిగులు చెందొద్దు, అధైర్యపడవద్దు. దేవుని యందు నమ్మిక ఉంచండి. దేవుడు మీ ప్రతి ఒక్క పరిస్థితుల్లో నుండి ఆయన విమోచించి విడుదల చేసి మీ జీవితంలో గొప్ప నెమ్మదిని, సమాధానాన్ని, స్వస్థతను, ఆశీర్వాదాన్ని దేవుడు కలగచేస్తాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనాన్ని కూడా చదువుదాం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఏ అవసరతలతో ఉన్నారో, ఏ కొదువులతో ఉన్నారో, ఏ పరిస్థితుల మధ్యలో మీరున్నారో, ఎలాంటి ప్రతికూలతల మధ్యలో మీరున్నారో, నిరాశ నిస్పృహలతో ఉన్నారేమో, సహోదరి సహోదరుడా, మనము విశ్వాసము కలిగి దేవుని యందు మనము నమ్మిక ఉంచినట్లయితే దేవుడు తన ఐశ్వర్యము చెప్పున క్రీస్తు యేసునందు మహిమలో, మహిమలో, మహిమలో మీ ప్రతి అవసరతను దేవుడు తీరుస్తాడు. దేవుడు ఈ ఉదయకాలం మీ ప్రతి అవసరతను తీర్చినట్టు మనము దేవుని యందు విశ్వాసం ఉంచుదాం, ఓర్పు కలిగి జీవిందాం, దేవుని వాక్యం మీద ఆధారపడదాం, దేవుని యందు విశ్వాసము కలిగి జీవిందాం. అలాగూ జీవించినట్లు ప్రార్థన చేద్దాం, దైవ దీవెనలు పొందుదాం. అలాంటి ఉన్నతమైన కృప ఈ ఆగస్టు మాసము దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మికిలిగా ప్రేమిస్తున్న మా ప్రియా పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. ఈ ఆగస్టు మాసము మీరు మాకు వాగ్దానము చేస్తున్నట్లుగా అట్టి విశ్వాసము, ఓర్పును, విధేయతను మేము కలిగి జీవించినట్లు మాకందరికీ మీరే సహాయము చేయమని, ఎవరైతే మీ యందు విశ్వాసము కలిగి ప్రార్థిస్తున్నారో వారి జీవితాలలో ఉన్న ప్రతి ప్రతికూల పరిస్థితులన్నిటి నుండి విమోచించమని, విడిపించి వారి ఎడల ఉన్నతమైన కార్యాలు చేసి, ఇప్పటికే అనేక ప్రాంతాలలో ప్రతికూలమైన పరిస్థితుల మధ్యలో మా దేశ క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాం, మా దేశ రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం, మా దేశ నాయకుల కొరకు ప్రార్థిస్తున్నాం, ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. తగిన కాలమందు మీరు ఆకర్షించి, మీరే ప్రతి ఒక్కరిని రక్షించి, ఎవరు నాశనానికి వెళ్లకుండా నిత్యత్వానికి వారసులుగా మేము జీవించినట్లు అట్టి విశ్వాసమును మాకందరికీ దయచేయమని, ప్రతి ఆటంకాలను గర్దిస్తూ ప్రార్థన అవసరత కోరిన ప్రతి కుటుంబాన్ని మీరే జ్ఞాపకం చేసుకుని బలపరిచి, స్వస్థపరిచి, మీ ఆత్మచేత నింపి సమృద్ధైన జీవాన్ని కలగచేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.